యోసేపు పాపం చేస్తే, యోసేపు పాపం చేస్తే ఇంకా భౌతికంగా కోటీశ్వరుడైతాడు. అటువంటి వ్యక్తి ఆమె. కానీ నాలుగు గోడల మధ్య పాపము చేయడానికి శత్రువు కబలించినాడు. ఏం చేసినాడు? శోధనను శోధనను పడిపోయాడా? శోధనకు జయించినాడా? ఎందుకంటే దేవుని ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఈ చేతులు నావి కాదు, నేను ఎలా పరాయి స్త్రీని ముట్టగలుగుతా? మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిది ప్రకారము ఆ రోజే బైబిల్ లేని ఆ రోజే, ఇటువంటి మందిరాలు లేని ఆ రోజే, ఇటువంటి స్పెషల్ మీటింగ్స్ లేని ఆ రోజే, యవనస్తులు కూడికలు లేని ఆ రోజే ఒక యవనస్తుడు దేవుని ప్రేమించిన కారణాన్ని బట్టి శోధనకు నిలబడ్డాడండి. గత వారంలో దేవుని ప్రేమిస్తున్నా అంటున్నావు, శోధనకు నిలబడ్డావా? శోధనలో పడిపోయావా? నిన్ను నువ్వు పరీక్షించుకో. ఒక చిన్న మోహపు చూపుకు పడిపోయావు, ఇది శోధన కాదా? ఒక సెల్ ఫోన్లో అశ్లీల దృశ్యాలు చూడడానికి పడిపోయావు, ఇది శోధన కాదా? ఎన్నిసార్లు పడిపోయావు గత వారంలో? శోధన జయించినావా? రెండే జరిగింటే నీ జీవితంలో. శోధన, శత్రువు శోధన తీసుకున్నప్పుడు వాని చేతిలో పడిపోవడం అన్న జరిగి ఉంటుంది, వాడిని ఎదిరించి నిలబడ్డమన్న జరిగి ఉంటుంది. నువ్వు పడిపోయావా, నిలబడ్డావా? యోసేపు నిలబడ్డాడండి, అందుకే ఫలించడు కొమ్మ. యోసేపు గురించి మనం ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాలు యోసేపు జీవించి ఆయన శోధన జయించి ఈరోజు మనకు సవాలు విసురుతున్నాడు. నన్ను చూడండి, మీ వల్లే బైబిల్ లేదు నా దగ్గర, మీ వల్లే సేవకులు లేరు నాకు, మీ వల్లే మందిరాలు లేవు నాకు, మీ వల్లే వీబీఎస్ లేదు, సండే స్కూల్ లేదు, యూత్ క్యాంప్స్ లేవు నాకు, అయినా నేను నిలబడ్డా. మీకు ఇన్ని ఉన్నాయి, మీ చేతిలో మీకు తెలిసిన భాషలో బైబిల్ కనపడుతుంది, గోడల మీద బైబిల్ ఉంది, కడపత్రికలో బైబిల్ ఉంది, మీకు సేవకులు ఉన్నారు, బోధకులు ఉన్నారు, పరిచారకులు ఉన్నారు, సువార్తికులు ఉన్నారు. మిమ్మల్ని ప్రతిరోజు కాపాడడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయంలో నుచ్చుతున్నాడు. అయినా మీరు పడిపోయారు. నన్ను చూడ, నన్ను చూడండి, నాలుగు గోడల మధ్య పాపము కబలించింది నన్ను, నేను నిలబడ్డాను, నీ పరిస్థితి ఏంటి అని యోసేపు నువ్వు ముందు నిలబెట్టి దేవుడు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నాడు. ఏంటి పరిస్థితి? రూతుకు శోధన వచ్చింది. రూతు తన మామ లేడు, చనిపోయినాడు. తన బావ లేడు, చనిపోయినాడు. తన భర్త లేడు. ముసలామ ఒక్కతుంది అత్త, పరాయి దేశానికి తీసుకుపోయింది. ఇప్పుడు పరాయి దేశంలో పాపము చేయడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి రూతుకు. యవనములో ఉంది, అక్కడ రాయబడింది మూడు పదిలో, నువ్వు యవనస్తులను వెంబడింపక అంటాడు బోయజు. అంటే యవనస్తులను వెంబడించడానికి ఒక అవకాశం ఉంది రూతుకు, పరాయి దేశం అది. కానీ వైధవ్యములో ఉంది, యవన జీవితంలో ఉంది, కానీ పాపం చేయలే. ఎన్నోసార్లు శోధించిండొచ్చు సైతానుడు, ఏం కాదు మీ అత్త ముసలాముంది ఇంట్లో ఉంది, నువ్వేమన్నా చెయ్యి అని, కానీ చేయలే.
దానియేలుకు శోధన వచ్చింది. రాజు భుజించు భోజనం తీసుకుని వచ్చినారు, తినొచ్చు. మనమైతే కొంచెం తిని, మీరు కాదు నేనైతే కొంచెం తిని సూపర్ కాతం తీసుకురండి, దాంట్లో కొంచెం తిని ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున్న తీసి ఓవెన్లో వేడి చేసుకొని కొంచెం తిని మళ్ళీ చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ మధ్యాహ్నం తీసుకొని మళ్ళీ ఓవెన్లో పెట్టి. రాజు భుజించు భోజనం అంటే ఆషామాషి కాదు. ఒక రెస్టారెంట్లో కుండ బిర్యానీ తినడానికే క్యూ ఉంటారు హైదరాబాద్లో. రాజు భుజించు భోజనం ఎట్లుంటుంది, ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అది వచ్చింది, ఎంతనే తినొచ్చు, ఎంతనే తీసుకోవచ్చు. ఏమన్నాడు? డెలిబరేట్గా నో చెప్పాడు. అది కావాలండి, గుండె మీద రాసుకున్న మాట. నో అని చెప్పే నీ జీవితంలో ఉండాలి శోధన వచ్చినప్పుడు. యోసేపు చెప్పాడు నో, దానియేలు చెప్పినాడు నో, రూతు చెప్పింది నో. నువ్వు నో చెప్పావా, ఎస్ అని చెప్పి వాని చేతిలో ఓడిపోయినావా గత వారంలో? దేవుని ప్రేమించేవారు శత్రువు తీసుకుని వచ్చే శోధనలకు నిలబడతారు. నాకెందుకు ఈ లోకం, నాకెందుకు ఇది, నా కొరకే ప్రభు ప్రాణం పెట్టాడు. నేను నేనే కాదు, నా సొత్తు కాదు, నేను ప్రభు సొత్తు, నేను నా కొరకై పరలోకాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఒక చిన్న అబద్ధానికి పడిపోతామండి, ఒక చిన్న చూపుకు పడిపోతాం, ఒక చిన్న ఇది నువ్వు ఇది కాదు, నీ క్రైస్తవుని కాదంటే మీ పిల్లవానికి స్కూల్లో సీట్ ఇస్తా, నేను కానే కాదు, యేసుప్రభు ఎవరు నాకు తెలీదు, మా పిల్లనికి మాత్రం సీట్ ఇవ్వు. ఒక రిజర్వేషన్కు, ఒక ఉద్యోగానికి, ఒక సీటుకు, ఒక క్యాస్ట్ సర్టిఫికెట్కు ఎంఆర్ఓ ఆఫీసులో పోయి అబద్ధం ఆడి ప్రభువును బజారులో అమ్మివేస్తా ఉన్నాం. ఇదేనా క్రైస్తవ్యం? మనమేనా పోయేది పరలోకానికి? వద్దు, రక్షణ ఉచితమే. పరలోకం కొరకై నిష్టగా భక్తి వైరాగ్యంలో బ్రతకాలి మనము. అప్పుడే ప్రభు మెచ్చుతాడు మనల్ని, అప్పుడే మనము ఆయనను ప్రేమించినట్టు. చిన్న వాటికి ఆశపడి, తాత్కాలికమైన వాటికి ఆశపడి ప్రభువును మనం అమ్మివేసుకుంటున్నాం. ఇదే నా ప్రేమించినట్టు కాదు. శోధనలు వస్తాయి, ఏం కాదు, ఎవరు లేరు, నేను క్రైస్తవుని కాదను, సర్టిఫికెట్ తీసుకో, ఉద్యోగం సంపాదించు, ప్రమోషన్ సంపాదించు, తాత్కాలికం ఇవన్నీ. పోలేవు అక్కడ, నిత్యము నరకములో ఉంటావు. నిత్యము నరకములో ఉండేది ఇష్టమా? తాత్కాలికమైన ఇరవై ముప్పై సంవత్సరాలు ఉద్యోగానికి ఆశపడి, రెండు సంవత్సరాలు కాలేజీలు సీటు కొరకే ఆశపడి ప్రభువును నొప్పిస్తావా? ప్రభువును ప్రేమించిన వారు శత్రువు తీసుకుని వచ్చే, శత్రువు పెట్టే ప్రతి శోధనను యోసేపు వలె, దానియేలు వలె, రూతు వలె జయించి ప్రభువును మెప్పించేవారుగా ఉంటారు. మూడవది మళ్ళా అడుగుతాడు ఆయన, నన్ను ప్రేమిస్తున్నావా? బల్ల దగ్గర అవును ప్రభువా ప్రేమిస్తున్నా అంటే ఈ విషయం ఏంటి అంటాడు. ఏమా విషయం ప్రభువా? కీర్తన తొంభై ఏడు, కీర్తన తొంభై ఏడు చరణం పది, కీర్తన తొంభై ఏడు యెహోవాను ప్రేమించేవారులారా చాలు. చెడుతనమును దేవుణ్ణి ప్రేమించేవారు చెడుతనమును అసహ్యించుకుంటారు, అంటే విసర్జించుతారు. గమనించండి, విడిచిపెట్టుట వేరు, విసర్జించుట వేరు. డైజెషన్ సిస్టమ్ ఉంది, మన డాక్టర్స్ తెలుసు, సైన్స్ చదివిన వాళ్ళకు. జీర్ణ వ్యవస్థ ఉంది మన దేహంలో. కొన్నిటిని మనము మన దేహము నుండి విసర్జించుతాం, వాటి వైపు చూడ్డానికి కూడా ఇష్టపడం. అది విసర్జించడం అంటే విడిచిపెడతాం. నేను ఇక్కడ వాచి వదిలిపెట్టాను అనుకోండి, వాచి పలానా చోట వదిలిపెట్టాను, విడిచిపెట్టానని వచ్చి మళ్ళీ మనం వాచి తీసుకు విడిచిపెట్టినవి మళ్ళా తీసుకుంటాం, విసర్జించినవి తీసుకుని వాటి వైపు కూడా చూడం. విశ్వాసిగా దేవుణ్ణి ప్రేమించే వారిలో ఉండవలసినది విడిచిపెట్టుట కాదు. విడిచిపెడితే తీసుకుంటావు, జాగ్రత్త. విసర్జించాలా. విసర్జించినాడు యోబు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఊజు దేశం అది, తూర్పు దేశం. అక్కడ ఒక వ్యక్తి కనపడ్డాడు, ఒక మనిషి కనపడ్డాడు దేవునికి పైనుండి చూస్తే. యో ఊజు ఊజు దేశమందు, తూర్పు దేశమందు యోబు అను ఒక మనుష్యుడు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు. దేశం అంటే ఒక్కడే ఉంటాడా? వీధిలోనే ఎంతోమంది ఉన్నారు, జిల్లాలో ఇంకా ఎంతోమంది ఉన్నారు, దేశంలో లక్షల మంది ఉంటారు. కానీ దేవుడు ఆకాశం నుండి తొంగి చూస్తే ఊజు దేశం అది తూర్పు దేశంలో ఒక్కడే కనపడ్డాడు దేవునికి. ఎందుకు ఒక్కడే కనపడ్డాడు? ఆయన యొక్క లిస్ట్ ఉంది, చదవండి ఇప్పుడు. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి, నాలుగవది చెడుతనమును విడిచిపెట్టాడు, విసర్జించినాడా? అందుకే యోబు దేవుని ప్రేమించినాడు, దేవుని పరీక్షకు గెలిచినాడు. ఈరోజు మనం విసర్జించడంలే, విడిచిపెడుతున్నాం. అందుకే అప్పుడప్పుడు అబద్ధాన్ని విడిచిపెడతాం. ఈరోజు విడిచిపెడతాం బల్ల దగ్గర, రేపు వచ్చేటప్పటికి మళ్ళా ఆ అబద్ధాన్ని మళ్ళా ఆడతాం. అబద్ధం అన్నది నువ్వు విడిచిపెడితే మళ్ళా ఆడుతూనే ఉంటావు. మా చెడు చూపులు నువ్వు విడిచిపెడితే మళ్ళీ చెడు చూపులు చూస్తూనే ఉంటావు. విసర్జించాలా, అబద్ధంను విసర్జించాలా. అబద్ధం ఆడలేవు. చెడుతనమును అంటే అశ్లీల దృశ్యాలు ఫోన్లో కనపడినప్పుడు వద్దు, డిలీట్ చేయాలండి ఇవన్నీ యాప్స్ అన్ని. ఈరోజు డిలీట్ చేయడంలే, డౌన్లోడ్ చేసుకుంటా ఉన్నారు, ఇతరులకు అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఎంత చెడిపోయింది మానవ సమాజం. దేవుడు విసర్జించమంటున్నాడు క్రైస్తవులను, దేవుని బిడ్డలను. విసర్జించడంలే వీటన్నిటిని, పాపాన్ని, దోషాన్ని, అక్రమాన్ని, అపవిత్రతను.
విడిచి విడిచిపెడుతున్నారు కాబట్టి విడిచిపెట్టిన వాటిని మళ్ళా తీసుకొని జీవితంలో అవలంబించి అభ్యాసం చేస్తున్నారు. ఇది కాదు కదా దేవుని ప్రేమించే వారిలో ఉండవలసిన లక్షణం. గత వారంలో చెడుతనమును విడిచిపెట్టావా లేక విసర్జించావా? ఎవరైతే విసర్జించినారో నాకొద్దు ఈ అబద్ధం, నాకొద్దు ఈ ఈ ఇవి ఆ పాపపు కోరికలు, నాకొద్దు ఈ దృశ్యాలు అని ఎవరైతే విసర్జించి త్యాగం చేసుకొని గట్టిగా నిలబడ్డారో వారే దేవుణ్ణి ప్రేమించినట్టుగా. నాలుగవది నూట పదహారవ కీర్తన మొదటి చరణం. దేవుణ్ణి ప్రేమించే వారిలో ఉండే నాలుగవ లక్షణం నూట పదహారు ఒకటి. యెహోవా నా మొరను నా విన్నపమును ఆలకించున్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించు. ఆయనను ప్రేమించే వారిలో ఉండే నాలుగవ లక్షణము ఆయనకు విన్నపములు, అంటే ఆయనకు ప్రార్థన చేస్తూ ఉంటారు. మీరు అనొచ్చు, మేం చేసిన ప్రార్థన ఎవరు చేయలేదు భూలోకంలో అని. చేస్తాం. వ్యాధి వస్తే ప్రార్థన చేస్తాం, ఎగ్జామ్స్ అప్పుడు ప్రార్థన చేస్తాం, ఎక్కడన్నా ప్రయాణానికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేస్తాం. ప్రార్థన అనేది అప్పుడప్పుడు కాదు చేయాల్సింది, ఎల్లప్పుడూ చేయాలి. ప్రార్థన అనేది ఊపిరి లాంటిది. ఊపిరిపోతే మనం చనిపోయినట్టు. ఒక విశ్వాసి ప్రార్థన లేకపోతే ఆత్మీయంగా చచ్చిపోయినట్టు. ఊపిరి లేదు, నిర్జీవం. నువ్వు కనపడుతుండొచ్చు, కానీ ప్రార్థన లేకపోతే నువ్వు ఆత్మీయంగా చనిపోయినావు. భౌతికంగా కనపడుతున్నావు, తిరుగుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, వాక్యం చదువుతున్నావు, వాక్యం బోధిస్తున్నావు, పరిచర్య చేస్తున్నావు, కానీ ప్రార్థన అనేది నీ జీవితంలో ఉంటేనే దాని యొక్క ఫలితం, దాని యొక్క జీతం నువ్వు పొందుకోగలుగుతావు, దాని ఫలితాన్ని చూ చూడగలుగుతావు. ఈరోజు ప్రార్థన లేదు. ఈరోజు ఉదయకాలంన వ్యక్తిగతంగా ప్రార్థన చేసినావా? ఉదయకాలంలో ఈరోజు కుటుంబంలో ప్రార్థన కలిగి ఉన్నావా? ఈరోజు కుటుంబాలలో ఉదయకాలంలో ప్రార్థన లేదండి. మళ్ళీ రాత్రులు కొన్ని కుటుంబాలు ప్రార్థన చేస్తున్నారు. ఉదయకాలం ఎందుకు ప్రార్థన చేయడం లేదు? ఆ తల్లి అంటుంది, ఆ చేయలేదు. ఏమంటే పిల్లలు లేలేదన్నా. ఏం ఎందుకు లేలేదక్క పిల్లలు? ఏడు గంటలకు లే లేలేదన్నా ఎనిమిది వరకు కూడా. ఏ మాకు ఎందుకు లేలేదంటే ఎందుకు లేలా చెప్పండి? ఎందుకు ఉదయకాలం లేయడం లేదు పిల్లలు? ఎందుకు పిల్లలే కాదు పెద్దలు కూడా ఉదయకాలం లేయాలంటే రాత్రి తొందరగా, అక్కడే ఆన్సర్ ఉంది. రాత్రి తొందరగా పడుకుంటే ఉదయకాలం తొందరగా లేస్తాం. రాత్రి పడుకోలే, ఏం ఎందుకు పడుకోలే? ఫ్రెండ్స్ తర్వాత ఇది ఏముంది, బిజీ బిజీ బిజీ, కళ్ళు మబ్బు కప్పుతుంటాయి, కళ్ళు ఎర్రగబడి ఉంటాయి, అయినా కూడా నిద్ర ఏమొచ్చింది ఆగు, నెక్స్ట్ ఏమొచ్చింది ఆగు. నిద్రకు వచ్చినా కూడా కండి ముఖం తుడుచుకుని మళ్ళీ వచ్చి అలర్ట్. ఈ అలర్ట్ బైబిల్ చదవడానికి ఉందా? నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది జో జో అంటే మెలకువగా నిద్ర వచ్చినప్పుడు మెలకువగలిగి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ బైబిల్ చదివినామా అని లేదు, అది మాత్రం చదువుతాం, అది మాత్రం చూస్తాం. ఏమక్క అంటే రాత్రి రెండు అయింది. గమనించండి, దేవుడు మనల్ని ఎంతగా ఆశీర్వదించినాడంటే ఆయనకు దగ్గర కావడానికి ఆశీర్వదించినాడు. మన పూర్వీకుల దినాలలో ఒకే రూము, ఒకే రూము, తల్లిదండ్రులు పిల్లలు అక్కడే ప్రార్థన, అక్కడే భోంచేసేవాళ్ళు, అక్కడే ఒకరి గురించి ఒకరు మాట్లాడుకునేవారు, అక్కడే పడుకునేవారు, ఒక బాత్రూమ్, ఒక వంటశాల, అంతా అక్కడే. ఇప్పుడు దేవుడు ఆశీర్వదించినాడు. నాలుగు బెడ్రూములు, మూడు బెడ్రూములు, కింద రెండు పైన నాలుగు, డూప్లెక్స్లు, ట్రిప్లెక్స్లు, కార్లు. రా ప్రార్థన కంటే నువ్వు చేసుకోమని నువ్వు చేసుకో. ఆమె ఆమె రూములో, ఈయన ఈయన రూములో, పిల్లలు పైన రూములో ఏం చేస్తున్నారు పిల్లలు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో? మార్నింగ్ అంతా బ్రౌజింగ్, నైట్ అంతా చాటింగ్. ఈనాడు ఏమన్నా తల్లులు గుండెలు బద్దల ఏడుస్తూ ఉన్నారు పిల్లల గురించి. తల్లిదండ్రులు వారి యొక్క ఆకరణ అంతా ఇంత కాదండి. తల్లిదండ్రులు ముందు కనపడుతుంటారు, వాళ్ళతో మాట్లాడడం లేదు. పిల్లలు ఫోన్ తీసుకొని ఎక్కడో ఉన్న ఫ్రెండ్స్తో పిచ్చాపాటిగా గంటలు గంటలు మాట్లాడుతూ ఉన్నారు. కన్న తల్లిదండ్రులు కళ్ళ ముందు తిరుగుతుంటే పిల్లలు కనపడడం లేదు. ఎందుకు ఆశీర్వదించినాడు మనల్ని, మనల్ని కుటుంబాలను దేవుడు? చదువులు ఇచ్చి, ఉద్యోగాలు ఇచ్చి, వ్యాపారాలు ఇచ్చి, పంట పొలాలు పండిస్తూ ఇంతకు ఆశీర్వదిస్తే ప్రభువుకు దగ్గర కావాలి. ప్రభువును దూరం పెడుతున్నాం, మనుషులను వస్తువులను ప్రేమిస్తా ఉన్నాం. లేదు, ఎందుకంటే రాత్రి ఆలస్యమైంది, ఉదయకాలం లేపడానికి తల్లికి తండ్రికి ఇష్టం లేదు, పడుకోనిలే. ఏమంటే రాత్రి ఆలస్యం పడుకోనిలే పడుకోనిలే అంటున్నారు. ఓకే, మీ మాటకు వద్దాం. పిల్లల్ని పడుకోనిలే, రాత్రి ఆలస్యమైంది, రేపు ఎగ్జామ్ ఉంది, లేయలే, పిల్లలు లేయలే, పడుకోనిలే అంటామా? పడుకోనిలే అంటామా? చెప్పండి తల్లిదండ్రులు. ఏమి ప్రార్థనకు పడుకోనిలే అంటున్నావు కదా, ప్రార్థనకు పడుకోనిలే అంటున్నావు, కానీ ఎగ్జామ్కు పడుకో అంటే చెంబుడు నీళ్లు చల్లి వంద రూపాయలు డబ్బులు ఇచ్చి వెనకల కూర్చోబెట్టుకొని గేటు వరకు వదిలిపెట్టి టాటా బాయ్ బాయ్ బాగా రాయి, నేను ప్రార్థన చేస్తా. ఇది కదా మనం చెప్పేది. ప్రార్థనకైతే పడుకోనిలు అంటున్నావు, ఎగ్జామ్కైతే బలవంతన లేపి కాలేజీ దగ్గరికి స్కూల్ దగ్గరికి తీసుకుని వెళ్తున్నాం. మన పిల్లల భవిష్యత్తు భవిష్యత్తును మనం ఏం చేస్తున్నాం తల్లిదండ్రులుగా? ఏం చేస్తున్నాం? ఏం నేర్పిస్తున్నాం మన పిల్లలకు? కుటుంబ ప్రార్థన లేవు ఉదయకాలమున. ఎలాగూ ప్రభువును ప్రేమించినట్టుగా వ్యక్తిగత ప్రార్థన మన పిల్లలకు నేర్పిస్తున్నామా? నేర్పించింది హన్నా సమూయేలుకు ఇంట్లో. అందుకే షిలోహుకు మొట్టమొదటిగా వచ్చి మొదటి అధ్యాయం చివరి వచనంలో వాడు అక్కడనే మొరక్కి, ఎలా మొరక్కడం నేర్చుకున్నాడు? ఇంట్లో నేర్పించింది హన్నమ్మ. ప్రతిరోజు ప్రార్థన ఎలా చేయాలి మోకాళ్ళ మీదకి వచ్చి, అందుకే మ్రొక్కి మోకాళ్ళ మీద మ్రొక్కినాడు చిన్న వయసులో. మన పిల్లలు ఏం చేస్తున్నారు?
మన పిల్లల భవిష్యత్తు పరిచర్య దేవుడు మన పిల్లలు నమ్మినాడు. మనమేమో మన పిల్లల జీవితాలతో ఆడు ఆటలాడుకుంటున్నామేమో, ఒకసారి ఆలోచన చేద్దాం. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో ప్రతి క్షణము ప్రార్థనలో ఉంటారు. ప్రతి గడియ ప్రార్థన అంటే ఏంటంటే దేవునితో మాట్లాడడం. నీ ఫ్రెండ్తో మాట్లాడుతున్నావు గంటల తరబడి, దేవునితో ఎన్ని రోజులు, ఎన్ని సమయం, ఎంత సమయం మాట్లాడుతున్నావు ప్రార్థనలో? దేవుడు కోరుతున్నది అదే. దేవుని ప్రేమించేవారు ప్రార్థనలో ఉంటారు. ఐదవది ఆఖరిది, యేసు ప్రభు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి శిష్యులకు కనపడతా ఉన్నాడు. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో శిష్యులకు కనపడ్డాడు. శిష్యులు కనపడ్డాక ఆయన పేతురుని ఎన్కౌంటర్ చేస్తాడు. అంటే పేతురుతో మాట్లాడాడు, పేతురును దర్శించినాడు. పేతురును దర్శించి పేతురుతో మూడు సార్లు ఒకే ప్రశ్న వేసినాడు. పదిహేనవ ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనము మధ్య భాగము, నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? పదహారవ వచనము మొదటి భాగము, మరలా ఆయన యోహాను కుమారుడు సీమోను నన్ను ప్రేమించుచున్నావా? రెండవసారి అడిగినాడు. మూడవసారి పదిహేడవ వచనము, యోహాను కుమారుడు అయిన సీమోను నన్ను ప్రేమించుచున్నావా? మూడు సార్లు ఒకే మాట, నన్ను ప్రేమించుచున్నావా? Do you love me? అదే ప్రశ్న మనల్ని అడుగుతున్నాడు ఐదవసారి, నన్ను ప్రేమించుచున్నావా? ఇప్పుడు సీమోను ఏమన్నాడు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నానని నీకే తెలుసుకో. ఇదే ప్రశ్న మనం అడుగుతాం. ఇప్పుడు ప్రభువును ఈ పేతురు ప్రేమిస్తున్నట్లయితే ప్రభువు చనిపోయిన తర్వాత పేతురు ఏం చేసినాడు? తన పాత వృత్తికి వెళ్ళిపోయినాడు. నిజముగా యేసు ప్రభువును ప్రేమించిన సీమోను పేతురైతే వెళ్ళడు పాత వృత్తికి. మనం నిజంగా ప్రేమించినట్లయితే పాత జీవితమునకు వెళ్ళం. ఏదైతే వల విడిచిపెట్టాడో ఆ వలను పట్టుకున్నాడు. ఏ సముద్రమునైతే విడిచిపెట్టినాడో, మత్తయి సువార్త నాలుగు పద్దెనిమిదిలో ఆ చెము సముద్రమును వలను సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించినాడు ఈ పేతురు. ఇప్పుడు యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఆ వల విడిచిపెట్టిన వల పట్టుకున్నాడు, విడిచిపెట్టిన బోటు తీసుకున్నాడు, విడిచిపెట్టిన సముద్రానికి మళ్ళా వెళ్ళినాడు. వెళ్ళి ఏం చేసినాడు? పాత వృత్తికి అలవాటు పడి రాత్రంతా ప్రయాసపడ్డాడు. ఆయనకు వెన్నతో పెట్టిన విద్య చేపలు పట్టేది. ఎన్నోసార్లు కిలోలు కిలోలు కేజీలు కేజీలు చేపలు పట్టాడు ఆ ప్రాంతంలో. రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఒక్క చేప పట్టలేకపోయాడు, ఒక్క చేప పట్టలేకపోయాడు. ఎందుకు? రాత్రంతా ప్రయాసపడ్డాడు కదా. ఒక గంటకు కొన్ని కేజీలు పట్టాడు అప్పుడు. ఇప్పుడు రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఎందుకు పట్టలేకపోయాడు? దొన్నులు అన్నీ ఉన్నాయి, కానీ ఎవరు లేరు? యేసు ప్రభు లేడు. గుర్తుపెట్టుకో, ఎంత ప్రయాసపడుతున్నావు కదా నువ్వు, ఎంత ప్రయాసపడుతున్నావు, ఇల్లు కట్టాలని ప్రయాసపడుతున్నావు, ఎగ్జామ్ పాస్ కావాలని ప్రయాసపడుతున్నావు, ఏమేమో చేస్తున్నావు, కానీ నిష్ఫలం, ఖాళీగా ఉంది. ఆ వల ఖాళీగా ఉన్నట్టుగా నీ జీవితం ఖాళీగా ఉంది. ఎందుకు తెలుసా? యేసు ప్రభు లేకోకుండా ప్రయాసపడుతున్నావేమో. ఒకసారి యేసు ప్రభు ప్రేమించితే పూర్వస్థితికి వెళ్ళడు. పాత స్థితికి వెళ్ళిపోయినావు నువ్వు. యేసుప్రభుని పక్కన పెట్టావు, బైబిల్ పక్కన పెట్టావు, ఆత్మీయత పక్కన పెట్టావు. దేన్నైతే వదులుకున్నావో, దేన్నైతే విడిచిపెట్టావో, దేన్నైతే విసర్జించినావో పాత జీవితం అలవాటు పడ్డావు. అందుకే నీ జీవితము శూన్యము కనపడుతుంది. యేసు ప్రభు లేకోకుండా అక్కడ జరిగింది. ఇప్పుడు అంటున్నాడు, రాత్రంతా ప్రయాసపడ్డాక చూసినాడు దేవుడు. యేసు ప్రభు చూసి ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. పేతురు, నన్ను ప్రేమిస్తున్నా అంటున్నావయ్యా నువ్వు, నిజమే, ఏముంది చెప్పు. ఆయన అడుగుతున్నాడు, do you have any fish? నన్ను ప్రేమిస్తున్నా అంటున్నావు, రాత్రంతా ప్రయాసపడ్డావు కదా పేతురు, తినడానికి ఏదైనా ఉందా? తినడానికి ఏమైనా ఉందా అని అడుగుతున్నా. నన్ను ప్రేమించితే నాకేదైనా ఇస్తావు నువ్వు, నాకు ఆకలితో ఆకలితో ఉన్నా, రాత్రంతా ప్రయాసపడ్డావు కదా, ఏమైనా ఉందా నీ దగ్గర? అదే ప్రశ్న మనల్ని అడుగుతున్నాడు. రక్షణ పొందిన సంవత్సరాలైంది, రక్షణ పొందిన సంవత్సరాలైంది. చేతులు చాచి అడుగుతున్నాడు, నన్ను ప్రేమించినట్లయితే నీ దగ్గర ఎన్ని చేపలున్నాయి, ఎన్ని ఆత్మలు సంపాదించినావు, ఎంత కొరకై, ఎంత ఎంత నువ్వు ప్రయాసపడవు నా కొరకై. రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఏం లేదు. మనము కూడా రక్షణ పొంది ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు ప్రభువును ప్రేమించినట్లయితే మన దగ్గర ఆత్మలుంటాయి. అడుగుతున్నాడు ఆయన, నాకు చూపించు ఏముంది నీ దగ్గర. పేతురు, నన్ను ప్రేమించినావు, మూడున్నర సంవత్సరం నాతో ఉన్నావు, నన్ను వదిలిపెట్టావు, రాత్రంతా ప్రయాసపడ్డావు, ఏముంది ఏముంది చూపించు. ఇన్ని సంవత్సరాలు మనల్ని కాపాడినాడు, శాలేములో ఉంచినాడు, ఆత్మీయంగా పోషించినాడు, రక్షణ ఇచ్చినాడు, సంఘం ఇచ్చినాడు, సహవాసం ఇచ్చినాడు, దైవజనులు ఇచ్చినాడు, దైవ గ్రంథాన్ని ఇచ్చినాడు, ఆత్మీయులను ఇచ్చినాడు. ఇన్ని స్పెషల్ మీటింగ్స్, ఇన్ని యూత్ రిట్రీట్లో దేవుడు మనతో మాట్లాడి వచ్చినాడు. ఒక్కరినైనా ప్రభు దగ్గర తీసుకుని వచ్చినామా ఈ సంవత్సర గత సంవత్సరంలో? ఈ పదిహేడు దినాలలో ఒక్కరికైనా ప్రేమ సువార్తను ప్రకటించినామా? ప్రభువును పరిచయం చేసినామా? ప్రభువు ప్రేమను వరకు చూపించినామా మన జీవితాల ద్వారా? ఎన్నున్నాయి నీ దగ్గర చేపలు అడుగుతున్నాడు ఆయన. సీమోను అంటున్నాడు, పేతురు అంటున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నీకే తెలుసు అన్నాడు. అంటే ఏముంది చూపించు నా దగ్గర, నాకు ఆకలితో ఉన్నా, ఏమన్నా ఇవ్వు నాకు, ఒక చేప ఇవ్వు తింటా. లేదు, ఒట్టి చేతులతో. ప్రభువును మనం ప్రేమిస్తున్నా అంటున్నాం. ఇన్ని సంవత్సరాల ఆత్మీయ అనుభవంలో ఒక్కరినైనా రక్షణలోకి నడిపించినావా? నీ భార్య నీ జీవితాన్ని చూచి ప్రభువును రక్షకుడిగా అంగీకరించిందా? నీ భర్త నీ ఆత్మీయతను చూసి రక్షింపబడ్డాడా? నీ నీ యొక్క ప్రార్థన జీవితమును బట్టి నీ పిల్లలు రక్షణ పొందినారా? నీ పరిచర్యను చూసి పక్కనున్న వారు రక్షణలోనికి వచ్చినారా? నువ్వు పడిన ప్రయాస, నువ్వు చేసిన సేవ, నువ్వు చేసిన పరిచర్య, నువ్వు జీవించిన ఆత్మీయ జీవితం బట్టి ఎవరైనా ఆకర్షింపబడి మందిరంలో చేర్చబడ్డారా? ఒక్క చేపనైనా పట్టావా? అందుకే నేను ఒక మాట చెప్తా, గుండె మీద రాసుకోనండి. ఒక్క ఒక సూత్రం చెప్తా, ఒక సూత్రం. ఒక రోజు కాదు, ఒక వారం కాదు, ఒక నెల కాదు, సంవత్సరం అంతా కష్టపడండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు సంవత్సరం అంతా రక్షణ పొందిన నీవు సంవత్సరం అంతా ప్రభువును ప్రేమించితే నువ్వు సంవత్సరం అంతా కష్టపడు. Each one catch one, each one catch one అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పట్టండి. ఈజీగా అవుతుంది లేదా? మూడు వందల అరవై ఐదు రోజులు కొంచెం ప్రయాసపడండి. ప్రభు ప్రేమ, నువ్వు చదువుకునే చోట, నువ్వు పనిచేసే చోట, నువ్వు వ్యాపారంలో, లేవు నువ్వు పని చోట క్రీస్తును వారికి ప్రకటించు. మూడు వందల అరవై ఐదు రోజులు, పన్నెండు మాసములు, సంవత్సరం అంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీసుకురండి. రక్షణ పొందిన ఒక వంద మంది ఉంటే ఆ సంవత్సరంలో ఈ వంద మంది ప్రయాసపడి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీసుకుని వస్తే ఎంతమంది అవుతారు? మ్యాథమెటిక్స్ లేరు. ఈ వంద మంది వంద మందిని తీసుకుని వచ్చి ఎంతమంది అవుతారు? ఏమన్నట్టు ప్రార్థన చేయండి అన్న, మందిరం సరిపోలేదు, చాలా మంది వచ్చారు, పైన వేయాలనుకుంటున్నాం. ఎందుకు? ఒక్కొక్క విశ్వాసి ఒక్కొక్కరిని సంవత్సరంలో తీసుకుని వచ్చినారు. ఎందుకు చేయకూడదు ఈ పని? ప్రభు అడుగుతున్నాడు మనల్ని, ఏముంది నీ దగ్గర చూపించని. గత సంవత్సరంలో ప్రభువును ప్రేమించినట్లయితే నీ దగ్గర ఏముంది? ఎవరైనా వచ్చారా? ఆకర్షింపబడి ప్రభు మందిరంలో చేర్చబడ్డారా? ప్రభువు ప్రేమించినట్టుగా మనం